హాయ్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు cutting princess cutting back hooks. ఈ బ్లౌజ్ వచ్చేసి స్కూల్ టీచర్దండి. వాళ్ళు ఫస్ట్ మా పిల్లలు ట్యూషన్కి వెళ్తారు వాళ్ళ దగ్గరే. వాళ్ళు స్కూల్లో టీచ్ చేస్తారు, ఇంకా ఇంట్లో కూడా ట్యూషన్ చెప్తారు ఈవినింగ్. అయితే మా పిల్లలతో పంపించారు, బ్లౌజ్ స్టిచ్ చేసి ఇవ్వండి ఒకటి అని. అయితే రెండు బ్లౌజులు స్టిచ్ చేసి ఇచ్చిన. ఇది నేను కుట్టింది బ్లౌజు. బాగా ఫిట్టింగ్ నీట్గా వచ్చిందంట. స్కూల్లో కూడా అడిగారంట బాగా వచ్చింది మేడం అని. సరే అని చెప్పి బాగానే కుడతారు, బాగా కుడుతుంది మేడం అని చెప్తే ఇంకో టీచర్ కూడా పంపించింది ఇంకో బ్లౌజు. అది కుట్టలే, ఇంకా కుట్టాలి. ఇలా ఎల్ స్కేల్తోని ఎడ్జెస్ అన్నీ ఈక్వల్గా చేసుకొని లైన్స్ గీసి పెట్టుకున్నానండి. అలా గీసేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు ఉండకుండా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చింది, చెస్ట్ అవి బాగా కుదురుతాయి. నేనే కుట్టాను ఇది. అయితే ఇప్పుడు కట్ చేసే బ్లౌజ్ బ్యాక్ హుక్స్ పెట్టమన్నారు, ప్రిన్స్ కటింగ్ పెట్టి కటింగ్ చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో షోల్డర్ పైన ఉన్న కుట్టు దగ్గర నుండి ఇక్కడ టక్కు దగ్గర లాస్ట్ వరకు పట్టుకొని మార్క్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర ఒక మార్కింగ్, పైన ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ హాఫ్ ఇంచ్. అయితే నేను కట్ చేసేసుకుంటున్నా ఈక్వల్గా ఉండడానికి. ఇప్పుడు కొలతలు తీసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి నడుం దగ్గర ఈ చివర్ల ఆ చివర్ల ఫస్ట్ కుట్టు నుండి ఈ ఫస్ట్ కుట్టు వరకు దగ్గరకు పెట్టేసుకుంటే మనకి నడుం లూజ్ అనేది వచ్చేస్తుందండి. అక్కడ ఖర్చు కోసం గీత గీసిన నేను. నడుం దగ్గర ఇక్కడ ఫస్ట్ కుట్టు, ఇక్కడ ఫస్ట్ కుట్టు రెండు ఒక దగ్గర పెట్టేస్తే మనకి నడుం లూజ్ వచ్చేస్తుంది. అలాగే బ్యాక్ నెక్ కూడా వచ్చేస్తుంది. అలా ఇక్కడ పెట్టేసుకొని ఒక మార్కింగ్ ఇచ్చేసుకొని ఇప్పుడు టేప్ తీసుకొని 1 ఇంచు ఖర్చుల, 1 ఇంచు టక్స్కి 2.5 ఇంచు ఖర్చులకు పెట్టేసుకుంటున్నాను. నేను 2.5 ఇంచే తీసుకుంటానండి ఎవరికైనా కానీ ఖర్చులు. ఇక్కడ కూడా సేమ్ అలానే ఈక్వల్గా మార్క్ చేసుకుంటున్నాను. అలా చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది. 11.3 వచ్చిందండి నాకు ఖర్చులతో సహా. ఇక్కడ ఈ చివర్లో కూడా పొడవు మార్కింగ్ చేసుకుందాము బ్లౌజ్. 14.6 వచ్చిందండి, అంటే కొంచెం తక్కువ 14.7. ఇక్కడ ఈ చివర్లో కూడా మార్క్ పెట్టేసుకుంటున్నాను. మొత్తం బ్లౌజ్తోనే అండి, బ్లౌజ్తోనే మెజర్మెంట్స్. ఖర్చులకి తీసుకున్న లైన్స్ సపరేట్గా డ్రా చేసుకుంటే మనకి అలా 2.5 ఇంచెస్ ఎంత తీసుకుంటున్నాను అంటే, కొంతమందికి ఎక్కువ క్లాత్ కావాలంటారండి, తొందరగా టైట్ అవుతాయి అట్లా అని చెప్పి అంటారని నేను కొంచెం ఎక్కువనే తీసుకుంటాను. నెక్ ఇంకా షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ తీసుకున్నాను. ఇది ప్రిన్సెస్ కటింగ్ కదా, వెనకాల బోట్ నెక్ వస్తుంది. నెక్ డిజైన్ వచ్చి నేను వాటర్ డ్రాప్ పెడదాం అనుకుంటున్నాను. అలా వాళ్ళ బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో అంత మార్క్ పెట్టేసుకొని మిగతాది నెక్కి. కింద కూడా సేమ్ నెక్ ఎంత వచ్చిందో అంత మార్క్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్కి వీపు దగ్గర ఇట్లా ఈక్వల్గా పట్టేసుకుంటే నాకు నెక్ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. అలా పెట్టేసుకొని ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో గీసేసుకోవాలి. నెక్ వచ్చేసి 9.6 అండి, డీప్ నెక్.
ఎక్కడ కుట్టలేదు మేడం, ఇంత పర్ఫెక్ట్గా మీరే కుట్టారని చెప్పేసి అంటారు తను. కటింగ్ ఇంకా స్టిచ్చింగ్ బాగుంటుందండి, ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. మనం ఒకసారి కుట్టించామంటే ఇంకా వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి వస్తారు. 3.5 ఇంచెస్కి మార్క్ పెట్టుకుంటున్నానండి నేను బ్యాక్ నెక్. స్కేల్ మందం ఎంత ఉందో అంత మందం తీసేసుకుంటున్నాను, బటన్స్ పెడదామని నెక్ దగ్గర బ్యాక్ సైడ్. స్కేల్ ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పు చాలు. మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కర్వ్ తీసుకుంటున్నాను, మనకు బోట్ నెక్ కదా, అలా గీసేసుకొని కింద డ్రాప్ నెక్ పెట్టేస్తే అలా ఈజీగా గీసేయచ్చు అండి, ఈజీగా వస్తుంది, నీట్గా వచ్చింది. ఇంకా ఆర్మ్ హోల్ అండి, ఆర్మ్ హోల్ కూడా 7 ఇంచెసే. 7 ఇంచెస్ తీసుకుంటే మనకి ఆర్మ్ హోల్ దగ్గర ఫ్రీ ఉంటుందండి. బోట్ నెక్ కదా, వెనకాల బటన్ వస్తుంది కాబట్టి పట్టేసినట్టు ఉండకుండా ఫ్రీగా ఉంటుంది. ఇట్లా మనం ఎక్కడైతే మార్కింగ్ చేస్తున్నామో అక్కడ స్కేల్తో అలా డ్రా గీసేసుకోవాలి. నేను ఎక్కువ శాతం ఈ కర్వ్ స్కేల్తోనే తీస్తానండి చంక రౌండ్ అనేది, చేతితో ఏం తీయను. చేతితో తీస్తే అది ఎటో పోతుంటుంది ఒక్కోసారి, మెజర్మెంట్స్ దగ్గర మళ్ళీ తేడాలు వచ్చేస్తాయని నేను ఎక్కువ స్కేలే యూజ్ చేస్తాను. మళ్ళీ చెక్ చేస్తున్నాను చెస్ట్ ఎంత వచ్చిందా అని. మనకు కరెక్ట్గా ఖర్చు గీత ఎంత ఉందో అక్కడ వరకు వచ్చిందండి. సాగదీయొద్దండి చెస్ట్ మనం కొలిచేటప్పుడు. సాగదీస్తే ఏమవుతుందంటే మనకి కుట్టిన తర్వాత లూజ్ అయిపోయి ఇట్లా ముడతల్లాగా వచ్చేస్తుంది. కట్ చేసేస్తున్నానండి బ్యాక్ పార్ట్ వచ్చేసి.
నీట్గా కట్ చేసుకోవాలి మార్కింగ్ పైన. బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది అయిపోయిందండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర ఖర్చులకి చిన్న టక్ ఇచ్చేసిన. కుట్టేటప్పుడు మనకి ఇబ్బంది ఉండకుండా అలా టక్స్ ఇచ్చేసుకుంటే తెలిసిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూసేద్దామండి. నేను ఇక్కడ క్లాత్ ఎందుకు ఎక్స్ట్రా జరుపుతున్నానంటే మనం ఖర్చులోకి తీసుకున్నాం కదా నెక్ దగ్గర, ఆ ఖర్చులది అనేది బయటకు పెట్టేసేయాలి. ఇంకా కొంచెం కూడా ఎక్స్ట్రా తీసేసిన అండి బయటికి, ఎందుకంటే నెక్ దగ్గర లూజ్ రాకుండా టైట్గా ఉంటుంది. ఆ స్కేల్తో ప్రతిదానికి స్కేల్ యూజ్ చేస్తే మనకు బ్లౌజ్ కుట్టడం రెడీ అయ్యేసరికి, కంప్లీట్ అయ్యేసరికి ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. కొంచెం లేటు కావచ్చు కటింగ్ అండ్ స్టిచ్చింగ్, కానీ మనం స్కేలు, టేపు, బ్లౌజు కరెక్ట్గా చూసుకుంటే ఎక్కడ అనేది మిస్టేక్ ఉండదు. వాళ్ళు వచ్చి మన పైన కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఇవ్వద్దు మనం. అలా దాంతో ఇలా మార్క్ పెట్టేస్తే కింద అచ్చులు పడతాయండి. ఇలా నెక్ దగ్గర కొంచెం బ్యాక్ పార్ట్ తీసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ గీత బల్లేనట్టుంది. అంతే అండి. కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకు ప్రిన్సెస్ కటింగ్లో మధ్యలో క్లాత్ కట్ చేస్తాం కదండి, కట్ చేసేటప్పుడు చూపిస్తాను. నెక్ లైన్ డ్రా చేస్తున్నాను. అలా మనం గీసుకున్నాం కదా, వాటిపైన నుండి గీసేసుకుంటే ఈ ఆర్మ్ లూజ్ దగ్గర కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలండి బయటికి. అలా తీసుకొని మార్కింగ్ చేసేసి ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అంతా కిందకి మార్కింగ్ చేసేసుకుంటే మనకి చంక దగ్గర ముడతలు అనేవి రావు, ఫ్రీగా ఉంటుంది హ్యాండ్. అలా చాలా బాగుంటుందండి కటింగ్ ఇంకా స్టిచ్చింగ్. స్టిచ్చింగ్ వీడియో కూడా మీరు కామెంట్ పెడితే స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఫ్రంట్ నెక్ చూస్తున్నానండి ఎంత ఉందని వాళ్ళకి. ఈ క్లాత్ అనేది కొంచెం స్టిఫ్గా ఉందండి, సాగట్లేదు, అందుకే నేను ఇలా చూస్తున్నాను. అదే కొంచెం జారేవి సన్న చీరలు అవి అయితే సాగినట్టయితే మనకు ఇబ్బంది అవుతాయి ఇలా చూస్తే. ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ వచ్చిందండి. అక్కడ ప్రిన్సెస్ కటింగ్కి 7 ఇంచెస్ అంత బాగోదు కాబట్టి ఒక 5 ఇంచెస్ పెడుతున్నాను. అలా రౌండ్గా తీసేసుకుంటే నెక్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ మార్కింగ్ అండి. పైన షోల్డర్ మార్కింగ్ దగ్గర నుండి చెస్ట్ మార్కింగ్ వచ్చేసి 10 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలండి. మళ్ళీ చూసుకుంటున్నాను. షోల్డర్ కుట్టు దగ్గర నుండి 10 ఇంచెస్కి మార్కింగ్ పెట్టేసుకుంటే టేప్ కదలకుండా అలా పెట్టేసిన అంతే. ఎవరికైనా అండి చెస్ట్ వచ్చేసి 10 ఇంచెస్ పెడితే బాగా కుదురుతుంది, షేప్ అనేది నీట్గా వస్తుంది. కొంచెం పెళ్ళిగాని అమ్మాయిలకి అలా అయితే 9.5 అలా పెడితే సెట్ అవుతుంది.
కింద నుండి ఒక 5 ఇంచెస్ అని ఉండాలండి హైట్. అక్కడ 1 ఇంచు, ఇక్కడ సైడ్ 1 ఇంచు, ఆ సైడ్వి 1 ఇంచువి ఒక 1 ఇంచు హైట్ ఉండాలండి. మన మెథడ్లో బాగుంటుందండి ఫిట్టింగ్ అనేది. చాలా చాలా కాంప్లిమెంట్స్ వస్తాయి, బాగా కుదిరింది బ్లౌజు అని మళ్ళీ తీసుకొస్తారు. కానీ నేనే ఎక్కువ తీసుకోనండి గిరాకీవి, ఎందుకంటే చూసి తీసుకుంటా. ఎవరు మనకు పర్మనెంట్ ఉంటారు, ఎవరు టైంకి మనీ ఇస్తారు స్టార్టింగ్లో తెలియదు కదా. చాలా ఇబ్బందులు పడ్డాయి స్టార్టింగ్లో. ఇలా మార్కింగ్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఆర్మ్ హోల్ది ఉంది కదా కార్నరు, అందులోకి ఇట్లా కలిపేసుకోవాలి చెస్ట్ది మార్కింగ్ అనేది. ఇక్కడ కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా మార్కింగ్ పెట్టేసుకుంటే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసేసుకుందామండి. స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ చేయండి. నా స్టైల్లో స్టిచ్చింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇక్కడ ఈక్వల్గా అలా ఇక్కడ 1 ఇంచ్ దగ్గరకు ఉంది, అక్కడ స్ట్రైట్ ఇచ్చేసుకొని ఇక్కడ మళ్ళీ షేప్ ఇచ్చేసుకోవాలండి. 1 ఇంచ్ దగ్గరకు స్ట్రైట్ కానీ తర్వాత మళ్ళీ క్రాస్ ఇలా పెట్టేసుకొని మనం ఒక 10 ఇంచెస్కి మార్క్ పెట్టాం కదా, అక్కడ ఒక చిన్న టక్ ఇవ్వాలి. మనకు కుట్టేటప్పుడు చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇక్కడ కూడా 10 ఇంచెస్ దగ్గర చిన్న టక్, అంతేనండి. ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ చూద్దామండి. హ్యాండ్స్ కటింగ్ అనేది ఇలా 4 ఫోల్డింగ్స్ పైన పెట్టుకోవాలి క్లాత్ అనేది. మనకి 2 హ్యాండ్స్ వచ్చేస్తాయి. నేను దేనికైనా సరే ఎల్ స్కేల్ యూజ్ చేస్తానండి. ఎల్ స్కేల్ యూజ్ చేసి కార్నర్స్లలో ఈక్వల్గా చేసేస్తాను క్లాత్ అనేది. హ్యాండ్ లూజు, ఇది నేను కుట్టిందేనండి బ్లౌజు. మొత్తం ఓవర్లాక్ చేసేసిన బ్లౌజ్ని నీట్గా ఉంటుంది, దారం పోగులు బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు చంక రౌండ్, చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నానండి. కుట్టేసరికి 3.5 అవుతుంది. ఎక్కువ సాగతీయొద్దండి. ఇక్కడ షోల్డర్ పైన వచ్చేసి 1.5 ఇంచు పెడుతున్నాను. ఎవరికైనా 1.5 ఇంచు పెడతానండి నేను. మనకంటూ ఒక స్టైల్ ఉండాలండి. మనకంటూ ఒక స్టైల్ ఉంటే అది ఎలాంటి బ్లౌజ్ అయినా కానీ, భుజాలు జారిపోయినా కానీ, చెస్ట్ జారిపోయినట్టున్నా కానీ, బ్యాక్ పార్ట్ పైకి లేసినట్టు ఉన్నా కానీ, ఎట్లా నన్ను ఉండని, మన స్టైల్ అనేది పర్ఫెక్ట్ ఉందనుకోండి, వాళ్ళు ఎలాంటి బ్లౌజ్ తీసుకొచ్చినా కానీ మన స్టైల్లో కటింగ్ ఇంకా స్టిచ్చింగ్ చేసి చూపిస్తే సూపర్గా వస్తుంది బ్లౌజ్ అయితే. నా దగ్గరికి ఎక్కువ షోల్డర్స్ జారిపోతున్నాయని, మళ్ళీ చెస్ట్ కుదరలేదు జారిపోతుందని ఆ బ్లౌజ్లే వస్తాయండి. పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసి ఇస్తాను. కుదిరినాయి అని చెప్పి ఇక్కడే ఇస్తారు మళ్ళీ. ఈ మేడం వచ్చేసి ఫస్ట్ 2 శారీస్ 2 బ్లౌజెస్ ఇచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ 2 శారీస్ ఇచ్చింది. నేను కట్ చేసిన బ్లౌజ్ వచ్చేసి ఈ పింక్ శారీ పైది, పింక్ బార్డర్ వచ్చేసింది ఎల్లో శారీకి. ఇది ఇంకా green sari, cotton type. Falls వేయాలి వాటికి. ఫాల్స్ వేసేసి బ్లౌజెస్ ఇంకా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ కటింగ్ అండి.
అవి ఫ్లవర్స్ ఎక్కడున్నాయి, ఒకవేళ బొమ్మలు వస్తే బొమ్మలు కానీ అవి అబ్జర్వ్ చేసుకొని తర్వాత కట్ చేసుకోవాలండి. అలా నీట్గా సదిరేసుకొని కట్ చేసిన లైనింగ్ అనేది కరెక్ట్ పెట్టేసుకొని కట్ ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ కట్ చేసుకోవాలి మెయిన్ క్లాత్ అనేది. అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాను. అలా అడ్జస్ట్ చేసేసుకొని మెయిన్ క్లాత్ కట్ చేసేసుకుంటే అయిపోతుందండి. ఫ్లవర్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి. క్రాస్ కటింగ్ అయితే పర్లేదులే, కానీ ఇది ప్రిన్సెస్ కటింగ్ కదా, చూసుకోవాలండి స్ట్రైట్గా. కట్ చేసేస్తున్నాను మెయిన్ క్లాత్. హాఫ్ ఇంచే చాలండి, ఎక్కువ వద్దు. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ కట్ చేసేస్తే సరిపోతుంది, మనకు కుట్టేటప్పుడు ఇబ్బంది అవ్వకుండా. ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు ఏంటంటే హ్యాండ్స్కి అతుకులు పడాయండి. మెయిన్ క్లాత్ ఓన్లీ లైనింగ్ ఒక్కటే జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. పన్నా అనేది పెద్దగా ఇస్తాడు బ్లౌజ్ పీస్ది, అందుకని అతుకులు పడవు. అంతే అండి. ఇంకా నీట్గా కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను అక్కడ. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నేను పెట్టే కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఎంబడే మీకు వచ్చేస్తాయి. స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ చేయండి. అయిపోయిందండి కటింగ్ అనేది. ఇంకా బ్లౌజ్ కుట్టడం ఎలానో చూపిస్తాను. కామెంట్ చేయండి స్టిచ్చింగ్ కావాలనుకుంటే.